ప్రభుత్వం తరఫున డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి రెవెన్యూ మినిస్టర్ గారు, శ్రీధర్ బాబు గారు ఈ సమస్య పైన చర్చించేదానికి పబ్లిక్ నుంచి, యూనివర్సిటీ నుంచి అదర్ రిప్రజెంటేషన్ పిలిచినారు. ఇప్పుడు మీరు విన్నట్టే మీ ముందు ఇంతవరకు మాట్లాడిన ముగ్గురు, వీరు కాకుండా మేమిద్దరు, కిరణ్ ఉన్నారు. యూనివర్సిటీ నుంచి టీచర్స్ రిప్రజెంటేటివ్స్, ఇంకా వేరే సంస్థల నుంచి those are concerned with that of the larger issue of environment and ecosystem, వీళ్ళందరూ ఉన్నారు. మేము చెప్పిందని వినిన తర్వాత ఆయన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు చాలా చక్కగా సమప్ చేసినారు. ఆయన ఏం చెప్తున్నారు, మీరు చెప్పిన దాంట్లో రెండు ఇష్యూస్ ఉన్నాయండి. ఒకటి మా కన్సర్న్ ఏమంటే భూమి రైట్స్, ఈ భూమి ప్రభుత్వానిదా లేకపోతే యూనివర్సిటీదా? ఈ భూమిలో ప్రభుత్వానికే కంప్లీట్గా ఈ 400 ఎకరాల గురించి మాట్లాడుతాను. ఈ 400 ఎకరాలు ప్రభుత్వం కోర్టులో వ్యాజ్యంలో ఆర్గ్యూ చేసి ప్రభుత్వం తరఫున ప్రభుత్వానికి అసైన్ చేసిన ల్యాండ్ ఇది. ఇది యూనివర్సిటీకి ముందు అసైన్ చేస్తున్నప్పటికీ దానికి బదులుగా కొంత ల్యాండ్ ఇచ్చినాం మేము. ఆ ల్యాండ్ ఇచ్చిన దానివల్ల ఆయన రెవెన్యూ సెక్రటరీ ఒక 2 డాక్యుమెంట్స్ కూడా తీసుకొచ్చినారు, వేగ్గా ఉన్నది ఈ ఇష్యూ. అంటే వాళ్లకు సంబంధించి ఆయన దృష్టిలో ఈ ఎంటైర్ ఉద్యమం అంటే protect environment of University of Hyderabad అనే ఉద్యమం ఈ ల్యాండ్ ఓనర్షిప్ డిస్ప్యూట్ పైన, అంటే అపోజిషన్ పార్టీస్ ఏం చేస్తున్నాయంటే ఇది యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ ల్యాండ్, దాన్ని ఇప్పుడున్న ప్రభుత్వం గ్రాబ్ చేసి ఇండస్ట్రియల్ ఎస్టేట్గా కన్వర్ట్ చేస్తూ ఉన్నారు, ఇది అన్యాయం అని అపోజిషన్ పార్టీస్ చేస్తూ ఉన్నారు, ఇది దుష్ప్రచారం, మేము ఒక్క ఇంచి కూడా యూనివర్సిటీ హైదరాబాద్ నుంచి తీసుకోలేదని చెప్తా ఉన్నారు. 100% కరెక్ట్. మేము వెళ్ళిన వాళ్ళు ఎవరు ఎక్కడ కూడా ఈ ముఖ్యమైన భూమి విషయం గురించి మాట్లాడలేదు.
భూమి చరిత్రను గురించి చెప్పాలంటే మేము కూడా, నేను హరగోపాల్ కూడా అక్కడ ఈకో సిస్టంలో ఒక భాగంగా పెరిగిన వాళ్ళమే. ఎందుకంటే ఈ స్పీసీస్ కూడా పోతుందేమో వెరీ సూన్, అందుకని మేము కొంత ముందుకు బతికుండేంతవరకు రావాలని ఇక్కడికి వస్తాను. యాక్చువల్గా భూమి డిస్ప్యూట్ గురించి మాకేమీ లేదు. ఒక్క మాట వాళ్ళన్న దాంట్లో ఇది అపోజిషన్ పార్టీస్ యూనివర్సిటీ హైదరాబాద్ విద్యార్థులను రెచ్చగొట్టి వాళ్ళని ఉద్యమంలోకి దించినారనేది తప్పు. యూనివర్సిటీలో హైదరాబాద్లో చదువుకునే విద్యార్థులకు వాళ్ళ యూనివర్సిటీ కాకుండా ప్రపంచం పైన కూడా చాలా అవగాహన ఉన్నది. అందువల్ల మొదటి విషయం అసలు యాక్చువల్గా ఈ రెండో విషయం చాలా ముఖ్యమని కూడా చెప్పినారు భట్టి గారు. భట్టి గారు ఉండేవారు. రెండో విషయం ఈ ఎన్విరాన్మెంట్ పైన, ఈకో సిస్టమ్ పైన ఇష్యూ మేము చూస్తామని చెప్పినారు, అష్యూర్ చేసినాడు, will take up this issue. But మాకు జరిగింది ఏమంటే ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ తర్వాత మేము మాట్లాడినప్పుడు ప్రెస్ లేదు, మినిస్టర్స్ సపరేట్గా ప్రెస్ కాన్ఫరెన్స్ చేసి ఏం జరిగిందని వాళ్ళు సపరేట్గానే ఉండొచ్చు, దీని జరిగిన దానిపైన సంక్షిప్తంగా చెప్పాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా వాళ్ళు చెప్పిందంటే ఈ 400 ఎకరాల్లో ఒక ఇంచు కూడా యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్కు సంబంధించింది కాదు అని చెప్పినారు. బట్ అక్కడ నిలిపేస్తే రెండో విషయం నుంచి మాట్లాడలేదు. భట్టి గారు ఐడెంటిఫై చేసిన సెకండ్ మేజర్ ఇష్యూని ఎన్విరాన్మెంటల్ ఇష్యూ, అందుకనే ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాల్సి వచ్చినది. రెండో issue is the issue on which we are all concerned. అంటే యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ కాంపౌండ్లో ఉండే పరిసరాల్లో పెరిగిన ఎన్విరాన్మెంట్ ఈకోసిస్టమ్ గురించి మా కన్సర్న్ వల్లనే రిప్రజెంటేషన్ జరుగుతూ ఉంది. ఇప్పుడు అది డెస్ట్రాయ్ అయిపోతుందనే కన్సర్న్తోనే స్టూడెంట్స్ అజిటేట్ చేస్తూ ఉన్నారు. అంటే ఇంతవరకు మీరు చెప్పినప్పుడు ఇంకొక నేపథ్యం కూడా ఉన్నది. ఆయన రెవెన్యూ సెక్రటరీ గారు కూడా మాట్లాడుతూ, చూడండి ఇప్పుడు ఈ ల్యాండ్ గురించి నేను చెప్పను, నేను ఒక మాట చెప్పి తర్వాత హరగోపాల్ గారు ల్యాండ్ గురించి చెప్తారేమో. మాకు కూడా మీ ఈ రోజు వరకు కూడా యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్కు 70 దశకంలో ఇచ్చిన ల్యాండ్ దానికి రికార్డు లేదు. ఈ రోజు కూడా యూనివర్సిటీకి రైట్ ఆఫ్ రికార్డ్స్ లేవు. జెంటిల్మెన్స్ అగ్రిమెంట్గా 2350 ఎకరాలు యూనివర్సిటీకి ఇచ్చినారు. అది ఇంత ల్యాండ్ ఇచ్చినామని అప్పుడప్పుడు ప్రభుత్వం కూడా, ఇది ప్రభుత్వందే ల్యాండ్, ఈ రోజు కూడా ప్రభుత్వం ల్యాండే అది.
అని దాంట్లో కొంత అలాట్ చేస్తూ వచ్చినారు. ఆ బ్యాక్గ్రౌండ్లో కొంత ఎక్స్ట్రీమ్ స్టెప్ తీసుకుని 2004లో ఒక ఐఎంజీ అనే స్పోర్ట్స్ కంపెనీకి విపరీతంగా, యాక్చువల్గా ఈ 400 ఎకరాలు కాదు, 840 ఎకరాలు స్పోర్ట్స్ డెవలప్మెంట్ కని ఒక ఇండివిజువల్కు, ఒక బిల్లీరావు అనే ఇండివిజువల్, ఆయన ఒక కంపెనీ పెట్టుకున్నాడు ఐఎంజీ అని, ఆయనకు అప్పుడున్న ప్రభుత్వం అలాట్ చేసినది. దానిపైన ప్రభుత్వం పిటిషన్ వేసి, అంటే కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని క్యాన్సిల్ చేస్తున్నారు, ఆయనకు అలాట్ చేసింది. ఆ కొత్త ప్రభుత్వం దీనికి ఈ అలాట్మెంట్ క్యాన్సిల్ చేస్తూ ఒక ఆర్డర్ తీసుకొచ్చినారు. దానిపైన బిల్లీరావు గారు కోర్టుకు వెళ్తే ఆ కోర్టు వ్యాజ్యం జరుగుతానే ఉంది 2024 వరకు. అది పక్కన పెడతాం. దాంట్లో ప్రభుత్వం పార్టిసిపేట్ అయ్యి ఆర్గ్యూ చేసి ఆ బిల్లీరావుకు అగేన్స్ట్గా జడ్జిమెంట్ వచ్చింది కాబట్టి ఇది ప్రభుత్వం ల్యాండ్ అని మేము చెప్పడం, ఇది ఈ 400 కాదు, పూర్తిగా ఇప్పటి వరకు ప్రభుత్వందే. కాకపోతే ఏం జరిగినదంటే ఈ పూర్తిగా 2350 ఏకర్స్ అలాట్ చేసినప్పుడు అది ఓపెన్ ల్యాండ్, అది గ్రేజింగ్ ల్యాండ్ అంటారు. ఆ రోజుల్లో మాకు తెలిసినంత వరకు హార్సెస్, నిజామ్స్ హార్సెస్ గ్రేజింగ్ ల్యాండ్గా చెప్పుకునేవాళ్ళు మాకు తెలిసిన 80s అప్పుడు. దాన్ని అలాట్ చేసినప్పుడు మాకు అప్పుడున్న vice chancellor who was particular that this area should be developed and he needed that say 2000 ఒక యూనివర్సిటీకి అంత స్థలం అవసరమా అన్నప్పుడు, వీళ్ళు ఇంతసేపు చెప్పినప్పుడు యూనివర్సిటీకి భూమి అంటే భూమి కాదు అది, మీరు you can't measure it in acres, but it also is involved in that of let's say the vision that you have, you carry with that of let's say particular location. అందువల్ల ఆయన పట్టుబట్టి అది తీసుకున్నాడు. అది తీసుకున్నప్పుడు అక్కడ క్యాంపస్ డెవలప్మెంట్ చూసేదానికి వెళ్ళినప్పుడు అక్కడ జస్ట్ వాస్ట్ ల్యాండ్ ఉన్నది, గ్రేజింగ్ ల్యాండ్ ఉన్నది, అన్ని రకాల చెట్లు గుంటలు అన్నీ ఉన్నది. అయితే ఎక్స్టెన్సివ్, ఎప్పుడు దానికి కంచె ఉండి గుర్రాలు మేసినాయో తెలీదు, కంచె లేదు, అది అన్నీ బయట నుంచి ఏనుగులు ఆవులు అన్ని రకాల మేపుకోవడం, దాంట్లో ఉన్న నెమళ్ళు జింకలను వేట చేయడం ఇదన్నీ జరుగుతూ ఉంటే ఆయన మొట్టమొదటి చర్య ఏం చేస్తున్నారంటే ఈ 2350 ఎకరాలకు కాంపౌండ్ వాల్ కట్టించిన.
ఇప్పుడు ఆ కాంపౌండ్ వాల్ ప్రొటెక్షన్తో, ఆ కాంపౌండ్ వాల్ 8 కిలోమీటర్లు ఉంటుంది. అప్పుడు అందరూ చెప్పుకునేవాళ్ళు, ఆయన క్యాంపస్లో ఒక వర్క్షాప్ పెట్టి లోకల్ గ్రానైట్ని సైజ్ చేపించి ఈ వాల్ కట్టించినాడు. అంటే అంత దూరదృష్టి ఉంది ఆయనకు. To protect the it is not property in the sense of డబ్బుల కోసం కాదు, property is the whole environment and that of course property as well, land as well, encroachment లేకుండా. More than encroachments, protecting the species was also one of the important concern. ఆ కాంపౌండ్ లోపల పెరిగి పెద్దదైన ఈకో సిస్టమే ఇప్పుడు మేము మాట్లాడే ఈకో సిస్టమ్. అంటే ఇప్పుడు ప్రభుత్వం ఏం చెప్తున్నారు చూడండి, 400 ఎకరాలే కదా, ఈ 400 ఎకరాల్లో ఇప్పుడు మేము IT sector పెట్టి డెవలప్ చేసి 5 లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తాం, మీరు ఎంతసేపు ఎన్విరాన్మెంట్ గురించి మాట్లాడితే డెవలప్మెంట్ అవసరం కదా అని. ఈ డెవలప్మెంట్ వర్సెస్ ఎన్విరాన్మెంట్ అనేది 85కు ముందుండే మాట. 85 నుంచి మన దేశంలో కానీ ప్రపంచవ్యాప్తంగా మాట్లాడుకుంటూ వచ్చేది ఏమంటే ఎన్విరాన్మెంట్ అండ్ డెవలప్మెంట్. అంటే ఇప్పుడు ఒక Brundtland Commission in Global Commission on Environment చేసినప్పుడు ఒక చిన్న మాట, protecting development, protecting the present, let's say, interest by securing the future interest అని. అంటే ఇప్పుడు మీరు డెవలప్మెంట్ పేరుతో ఏం చేసినా అది ఇప్పటి సమాజానికి ఉపయోగపడేదే కాకుండా ఫ్యూచర్ సమాజానికి లేకుండా పోయేట్టుగా ఉండకూడదు, వాళ్లకు ఉపయోగపడాలనేది. ఆ కాంటెక్స్ట్లోనే ఈకో సిస్టమ్ గురించి మాట్లాడినప్పుడు స్పీసీస్ డెస్ట్రక్షన్ అనుకున్నప్పుడు ఇప్పటికే వేలాది స్పీషీస్ పోయినవి. It could be species that perhaps we refer to animal, birds, several kind of even let's say what could be called as పక్షులు, పురుగులు, ఇవన్నీ పోయి ఉంటాయి. బట్ ఇప్పుడు ఈ కాంటెక్స్ట్ ఇప్పుడు మనం 10 ఏళ్ళుగా ముఖ్యంగా మీరు అందరూ రోజు వింటా ఉండేది ఏమంటే the drastic changes in climate. Climate చేంజ్ని మాట్లాడకుండా మనం అభివృద్ధిని మాట్లాడే పరిస్థితి లేదు. కాబట్టి ప్రతిసారి అభివృద్ధి అన్నప్పుడు what are the implications of this development to climate అని. ఇప్పుడు ముఖ్యంగా మీరు ఇక్కడ నా వయసులో ఉండేవాళ్ళు ప్రపంచంలో ఏం జరుగుతూ ఉంది అవేర్ లేకుండా ఒక యంగ్ పర్సన్ వచ్చి అర్బన్ ఫారెస్ట్ అని చెప్తే చాలా ఆశ్చర్యపడతారు, ఫారెస్ట్ ఇన్ అర్బన్ ఏరియాస్ అనేది. బట్ ఈ క్లైమేట్ చేంజ్ వచ్చిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా వచ్చిన అవేర్నెస్ ఏమంటే there are urban areas which have become so concretized, concrete జంగిల్స్గా మారే చోట what is happening is there is heat kind of islands developing. ఇప్పుడు మీరు ఇలాగే వదిలితే there are There are cities in India. Last సమ్మర్లో చూస్తే మీరు Madras was reporting, Chennai was reporting heat islands. There are lots of, let's say, trouble for people living in those areas. Such kinds of things should not happen అనేది అవేర్నెస్లోకి వచ్చినది. అలాగే మనం నైబరింగ్గా ఉండే, it's not merely forest in the అడవి అనేది దూరంగా ఎక్కడో ఉంటుంది, కొండల పైన ఉంటుంది అని కాకుండా అడవి లాంటి క్యారెక్టరిస్టిక్గా ఉండే ఎన్విరాన్మెంట్స్ ప్రొటెక్ట్ చేసుకునే దానివల్ల there is lot of, let's say, impact in urban areas also on the climate. And therefore మీరు ఈ హీట్ ఐలాండ్స్ను పోవాలంటే మీరు అడ్డగోలుగా, ఇప్పుడు మన సిటీలో జరిగింది ఏమంటే 50 ఫ్లోర్లు కాంక్రీట్ స్ట్రక్చర్స్కు, టవర్స్కు పర్మిషన్స్ ఇచ్చినారు. ఆ టవర్స్ అన్ని పైకి వచ్చిన తర్వాత మీరు if you start disturbing existing green and, let's say, diverse kind of ecosystem, ఈ ఈకో సిస్టమ్ అనేది ఒకసారి వేలు పెట్టి మీరు పాడు చేస్తే the kind of species is recording and reporting doesn't exist. మీరు 400 ఎకరాలు మేము తీసుకుంటాము, అభివృద్ధి చేస్తాము, ఇంకో చోట 400 ఫారెస్ట్ చేస్తామంటే అది ఈకో సిస్టమ్ డెవలప్మెంట్ కాదు. చెట్లు పెంచడం లేకపోతే నీళ్లు స్టోర్ చేయడం అవుతుంది కానీ alternative ecosystems cannot be generated by, let's say, development program of a government. Therefore protection of existing ecosystems, ఆ సెన్సిటివిటీ ప్రపంచవ్యాప్తంగా వచ్చినది. ఇప్పుడు మనం పక్షుల గురించి, మన చెట్ల గురించి ఇప్పుడు వరల్డ్ డెవలప్మెంట్ ఫోరంలో, ఎకనామిక్ ఫోరంలో కోటి కోటి చెట్లు నాటుతామంటే కోటి చెట్లు నాటినంత మాత్రాన హైదరాబాద్ యూనివర్సిటీలో పెరిగిన ఈకో సిస్టమ్ రీక్రియేట్ చేసేదానికి వీలు కాదు. మీరు ఉండే చెట్లన్నీ నరికి దారి పొడుగు చెట్లు చెట్టు ఉంటుంది, దానివల్ల కొంత మంచి జరుగుతున్నాయో కానీ బట్ సిస్టమ్స్ కంప్లీట్గా డెవలప్ చేసేదానికి కాదు. ఈ కన్సర్న్స్ స్టూడెంట్స్ ఆఫ్ హైదరాబాద్లో లేకపోతే ఇంకెక్కడా ఉండదు. Future is theirs. ఫ్యూచర్ని కన్సర్న్ అయిన వాళ్ళు they must plead for that. అందుకని వాళ్ళు బజార్లో పడినారు కానీ వాళ్ళు వీళ్ళు చెప్పి రెచ్చగొట్టి మాకు ఈ ఉద్యమం నడిపించేదానికి కాదు. ప్రభుత్వం కూడా ఇప్పుడు ఇన్ని విధాలుగా వాళ్లకు అవగాహన కల్పించినా దాన్ని రెసిస్ట్ చేసుకునేది వాళ్ళకే మంచిది కాదు. They will not leave Hyderabad or University of Hyderabad a place where perhaps people would appreciate the role of the government. అందుకని మా కన్సర్న్ ఏమంటే it is purely environmental economic concern. Land question ఉండొచ్చు. ఇన్ఫ్యాక్ట్ ఈరోజు కూడా హైదరాబాద్ యూనివర్సిటీకి ఏ ఎకరా పైన కూడా రైట్ లేదు. It's true that Hyderabad doesn't own, let's Hyderabad University doesn't own land, but it was a gentleman's agreement. You have given land, but you can't disturb that land. ఆ ల్యాండ్లో పెరిగిన ఈకో సిస్టమ్ను నాశనం చేసి మీరు ఆల్టర్నేటివ్ డెవలప్మెంట్ చేస్తామంటే అది డెవలప్మెంట్ కాదు, డెస్ట్రక్షనే మిగులుతుంది in a city like Hyderabad.